tirumala venkateshwara swamyని కలియుగంలో పిలిస్తే పలికే దైవంగా అనుకుంటారు. అందుకు ఎక్కడెక్కడి నుంచి స్వామివారి దర్శనం కోసం వస్తుంటారు. ఎన్ని గంటలైన క్యూలైన్లలో వేచి ఉండి స్వామివారిని దర్శించుకుంటారు. ఇటీవల ఏపీలో కూటమి సర్కారు tirumalaలో పెనుమార్పులకు శ్రీకారం చుట్టిందని తెలుస్తుంది. దీనిలో భాగంగా సీఎం చంద్రబాబు ఇటీవల టీటీడీ బోర్డును ఎంపిక చేసిన విషయానికి తెలిసిందే. ప్రస్తుతం బిఆర్ నాయుడు టీటీడీ చైర్మన్గా ఉన్నారు. అంతేకాకుండా tirumala లడ్డులో నెయ్యిలో జంతువుల కొవ్వు కలిపారనే ఘటన సంచలనంగా మారిన విషయానికి తెలిసిందే. అంతేకాకుండా ఈ ఘటన రాజకీయంగా దుమారంగా మారిన విషయానికి తెలిసిందే. అయినా కూడా tirumalaకు వస్తున్న భక్తుల తాకిడి ఏమాత్రం తగ్గలేదని చెప్పుకోవచ్చు. అయితే tirumalaకు భక్తులు ఆన్లైన్లో ప్రతినెల టికెట్ల బుకింగ్స్ చేసుకుంటారు. మరికొందరు నేరుగా వచ్చి టీటీడీలోని పలు ప్రాంతాలలో సుదర్శన చక్రం టోకెన్లను తీసుకుంటారు. ఆఫ్లైన్లలో మెట్ల మార్గం వద్ద కూడా టోకెన్లను అందిస్తారు. అదే విధంగా tirumala రైల్వే స్టేషన్ సమీపంలో కూడా tirumala టోకెన్లను ఇస్తుంటారు. అయితే ప్రస్తుతం టీటీడీ భక్తులకు మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఇక మీదట గతంలో మాదిరిగా మళ్లీ శ్రీవాణి దర్శన టికెట్ల నూతన కౌంటర్లను ప్రారంభించినట్లు తెలుస్తోంది. గోకులం సమావేశ మందిరం వెనుక వైపు శ్రీవాణి దర్శన టికెట్ల నూతన కౌంటర్ను స్టార్ట్ చేసినట్లు తెలుస్తోంది. అందుకే ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రతిరోజు 900 శ్రీవాణి దర్శన టికెట్లను ఆఫ్లైన్ ద్వారా కేటాయిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఒక నిమిషంలో భక్తులకు టికెట్ కేటాయించేలా అప్లికేషన్లో మార్పులు చేసినట్లు తెలుస్తుంది. 5 కౌంటర్ల ద్వారా భక్తులు సులభతరంగా టికెట్లు కొనుగోలు చేయొచ్చన్నారు. ఈ కార్యక్రమంలో టీటీడీ అధికారులు పాల్గొన్నట్లు తెలుస్తుంది.